నమస్తే, welcome to T V four Telugu news. Congress senior నేత డాక్టర్ చింతామోహన్ మాజీ మంత్రి ఘాటైన విమర్శలు చేశారు. నీలం సంజీవరెడ్డి తిరుపతికి అన్యాయం చేశాడని, మోసగాడని, ఎవరికైనా కోపం వస్తే నాపై విమర్శలు చేసుకోవచ్చు. తిరుపతికి రావాల్సిన రాజధానిని రాకుండా చేసి ఒక బిల్డింగ్, ఒక గడియారం ఇచ్చిపోయాడు. ఆ భవనానికి నీలం సంజీవరెడ్డి భవన్ అని పేరు పెట్టుకున్నారు. ఆ పేరు తీసేసి తిరుపతికి అన్యాయ భవన్ అని పేరు పెట్టుకుంటే చాలా బాగుంటుందని, తిరుపతికి రావాల్సిన రాజధాని రాలేదు, తిరుపతికి రావాల్సిన అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఆగిపోయింది, తిరుపతికి రావాల్సిన దురా దుగ్గరాజపట్నం ఓడరేవు ఆపారు. ఎన్జీ రంగా, తరిమెల నాగిరెడ్డి ప్రజలందరూ తిరుపతి రాజధాని కావాలంటే నీలం సంజీవరెడ్డి ఒప్పుకోలేదు. కర్నూలుకు తీసుకెళ్లాడు. అటు తర్వాత హైదరాబాద్ కి ఆయనే తీసుకెళ్లాడు. రాజధాని ఇప్పుడు ఏమైందో ప్రజలందరికీ తెలుసు. డాక్టర్ చింతామోహన్ నీలం సంజీవరెడ్డిని దుయ్యబట్టారు.
పక్కన నిలబడి కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన తెలియజేస్తున్నాం. ఏంటి ఆ నిరసన అంటే, తిరుపతి రాజధాని నగరం కావాలని ఎన్జి రంగా గారు, తరిమెల నాగిరెడ్డి గారు అప్పుడు ఉన్నటువంటి ప్రజలందరూ డిమాండ్ చేశారు. తిరుపతి రాజధాని కానీకుండా నీలం సంజీవ్ రెడ్డి దాన్ని కర్నూలుకు తీసుకెళ్ళాడు. కర్నూలు నుంచి హైదరాబాద్కి వెళ్ళింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో మనందరికీ తెలుసు. నీలం అది చేసి ఈ భవనానికి గడియారం కింద నీలం సంజీవరెడ్డి Bhavan అని పేరు పెట్టున్నారు.
లోగో బర్న్ అవుతుంది చూడు. I news I news I news burn అవుతుంది, ఇటు తిప్పుకో. I news okay.
ఆ Bhavan పేరు తీసేసి తిరుపతి రాజధానికి అన్యాయ భవన్ అని పేరు పెట్టుకుంటే బాగా చక్కగా ఉంటుంది. తిరుపతికి జరుగుతున్నటువంటి అన్యాయాలు ఒక్కొక్కటి కాదు. తిరుపతికి రావాల్సినటువంటి రాజధాని పోయింది, తిరుపతికి రావాల్సినటువంటి క్రికెట్ స్టేడియం ఆగిపోయింది, తిరుపతికి రావాల్సిన మన్నవరం బెల్ ఫ్యాక్టరీ ఆగిపోయింది, తిరుపతికి రావాల్సినటువంటి దుగరాజపట్టణ ఓడరేవు ఆగిపోయింది.
ఉన్ని అతను లోగో పట్టుకోవాలి కదా.
మరి తిరుపతికి ఏం జరుగుతూ ఉంది? అన్యాయం జరుగుతూ ఉంది. అందరూ జనాలు చూస్తూ ఉన్నారు. ఈరోజు అమరావతికి ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థి లక్ష కోట్ల రూపాయలు నేను తెస్తాను అంటున్నాడు. నువ్వు లక్ష కోట్లు తెచ్చుకో, యాభై లక్షల కోట్లు తెచ్చుకో, ఏడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి జీతాలు ఇవ్వయా ఫస్ట్. నువ్వు లక్ష కోట్ల అమరావతి సంగతి పక్కన పెట్టు. నువ్వు చదువుకున్న యూనివర్సిటీలో మూడు నెలలుగా జీతాలు లేవు, వాళ్ళకి జీతాలు ఇయ్యి. మరి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు, వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మరి నువ్వేం పెడుతున్నావు? బాగా పెడుతున్నావు అన్నం అంటే సరిపోద్దే? వాళ్ళని అడుగు చెప్తారు, వాళ్ళ కష్టాలు వాళ్ళ తల్లిదండ్రులు అడిగితే తెలుస్తుంది.
మూడోది ఎన్ఎంఆర్లు. ఏంది ఎన్ఎంఆర్ల పరిస్థితి? కాంగ్రెస్ పార్టీ సచ్చిదానందమూర్తి వైస్ ఛాన్సలర్ ఉన్నప్పుడు మేము దీన్ని ఇక్కడ ప్రతి ఎన్ఎంఆర్ని శాశ్వత ఉద్యోగస్తులను చేసాం. మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, వెంటనే ప్రతి ఎన్ఎంఆర్ని శాశ్వత ఉద్యోగస్తుడిగా వెంకటేశ్వర యూనివర్సిటీలో చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
దేశ రాజకీయాలు ఇప్పుడు పాక్తో యుద్ధం అంటున్నారు.
అయ్యా, యాభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ చాలా తెలివిగా పాకిస్తాన్ని బలహీనం చేసింది. బంగ్లాదేశ్ అని పాకిస్తాన్. మరి బలహీనం అయిపోయిన తర్వాత ఇందిరాగాంధీ భుట్టో గారు ఇద్దరు కలిసి సిమ్లాలో ఒక ఒప్పందాన్ని తీసుకున్నారు. ఆ ఒప్పందం ఏంటంటే, ఏ సమస్య ఈ రెండు దేశాల మధ్య వచ్చినా శాంతియుతంగా పరిష్కరించుకున్నాం అన్నది అగ్రిమెంట్, ఆ రోజు ఉన్నటువంటి అగ్రిమెంట్. మరి ఆ అగ్రిమెంట్ను గురించి దేశ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అణుబాంబులు వేసుకొని నష్టాలు అటు ఇటు గురి కాకుండా శాంతియుతంగా ఇందిరాగాంధీ విధానాన్ని ఫాలో కావడం ప్రస్తుతానికి దేశానికి మంచిది, ప్రపంచానికి కూడా మంచిదని తెలియదు.
ఎన్నాళ్ళు ఇంకా శాంతిగా ఉండమంటారు? అంటే వాళ్ళు దాడి చేస్తుంటే దాడి చేయించుకుంటున్నారు.
దాడి ఎందుకు జరుగుతూ ఉంది, దీనిపైన రీసెర్చ్ చేయాలి. వెంకటేశ్వర యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీ అది తెలుసుకోకుండా ఒకడొచ్చి నన్ను చెంప మీద కొట్టాడు, ఎందుకు కొట్టాడో తెలుసుకోకుండా నేను తిరిగి వాడి చెంప పళ్ళు రాలు కొడితే ఎట్టా? అది కాదు గాంధీ గారి ఉద్దేశ్యం. అహింస, శాంతి, దేశ సమగ్రత ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం.
సార్, ఎంఎన్ఆర్లు అంటున్నారు, మీతో పాటు ఒక్కరు కూడా ఎంఎన్ ఎంఎన్ఆర్ కనపడలేదు ఇక్కడ.
అయ్యే ఎన్ఎంఆర్లంతా ఆకలితో ఇళ్లల్లో ఉన్నారు, ఎండకు రాలేరు. చల్లటి వాతావరణం ఏసీ తెస్తే వస్తారు, అప్పటిదాకా ఆగదు. మేము అక్కడికి వెళ్ళి యూన్ ఆడ టీటీడీలో మరి అక్కడ ఉద్యోగస్తులకి ఇళ్ల స్థలాలు ఇవ్వమంటే ఒక్కరు నోరు తెరవటం లే. ఏమయ్యానంటే అందరు నవ్వుతారు, సార్ మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తారు, సస్పెండ్ చేస్తారు. వాళ్ళ భయాలు వాళ్ళ, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ భయం, ఉద్యోగ భద్రత కావాలా. కానీ మేము వాళ్ళు శాశ్వత ఉద్యోగాలు వాళ్ళు శాశ్వతం కావాలని మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
ఏంది ఉగ్రవాదం పైన దాడులు తీసి వచ్చారు కదా.
ఎస్.